బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అష్ట చేతులున్న అమ్మ భవానీ అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి దీనులగా పాడే దివ్య రూపినివే ప్రాణకోటికి ఆధారము నీవే కోటి మాయలు గల్ల దొరసానివమ్మా నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా.
దుర్గమ్మ, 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 దుర్గమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు భక్తులగా పాడుతున్నావు తల్లి.
దుర్గమ్మ, దుర్గమ్మ,
కృష్ణవేణి నది తీరమునందు కష్టాలు ఎడబాపే దొరసాని నీవే.
దుర్గమ్మ, దుర్గమ్మ.
గనగాన గంటల్ల మోతల్లో నీవు ఘనముగా పూజలు అందుతున్నావు.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే.
అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ. అమ్మల గన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా ఆది శక్తివి నీవమ్మా. అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆపద మొక్కులు తీర్చేటి తల్లి పూజలు నీకమ్మా, అమ్మా దుర్గమ్మ మా కనక దుర్గమ్మ. అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా ఆది శక్తివి నీవమ్మా. భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భవభయహరణివి నీవమ్మ తల్లి.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి భవభయ హరణివి నీవమ్మ తల్లి.
భవభయహరణివి నీవమ్మ తల్లి.
బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ మాకు తోడువు నీవమ్మ.
తీసుకున్నారండి?
సూర్య తీసుకున్నావా? ఏడుస్తలేదు. మన విజయవాడ
శుభయోగ్యతా సిద్ధిద్వారా మనస్సంకల్ప సిద్ధ్యర్థ శ్రీ balusulamma దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థ సర్వదా రక్షణార్థ సిద్ధ్యర్థ సమస్త క్షేమస్థైర్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ సిద్ధ్యర్థ యజమాన్యస్య సమస్త రాజద్వారే రాజగృహే అఖండ ఉన్నతోన్నత అధికార యోగ్యత సిద్ధ్యర్థ సకల సర్వ శుభయోగ్యతా సిద్ధ్యర్థ సర్వదా రక్షణార్థ సిద్ధ్యర్థ లోక కళ్యాణార్థ లోక సమస్త భక్త కోటి జనాన సుభిక్షదా సిద్ధ్యర్థేన balusulamma దేవత అంబాశాం
హైమవతే శివ
రాజ్యలక్ష్మీ ప్రదా
రూపే వరదేవత భగవతే శ్రీరాజరాజేశ్వరే
శ్రీ balusulamma దేవతా శ్రీ శ్రీచక్రదేవ్యే నమో నమః. ధ్యాయామి.
ఆవాహయామి
సువర్ణమణిమయనవరత్న ఖచితస్థాపిత సింహాసనం సమర్పయామి.
సమర్పయామి
శుద్ధోదక స్నానం సమర్పయామి.
నిర్మాం సమర్పయామి
జ్ఞాపవీతార్థే అక్షతాం సమర్పయామి. సైత కుంకుమై పూజయామి.
మై పూజయామి.
ఓం దుర్గాయై నమః.
ఓం శివాయ నమః.
ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాగౌరీ నమః.
గౌర్యే నమః.
చండికాయ నమః. సర్వజ్ఞానాయ నమః. సర్వలోకేశాయ నమః. సర్వకర్మఫలప్రదాయిన్యే నమో నమః. భవాయ దేవాయ నమః.
అవస్య అవస్య పత్నే నమః.
సర్వాయ దేవాయ నమః.
సర్వస్య అవస్య పత్నే నమః.
ఈశానాయ దేవాయ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ balusulamma దేవతా శ్రీచక్రదేవ్యే నమో నమః.
దేవస్య పత్నే నమః. నానావిధ పల్లవత్ర పుష్పాక్షిత కుంకుమ పూజాం సమర్పయామి.
ధూపం పరికల్పయామి.
దీపం పరికల్పయామి.
సాక్షాత్ శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఏం సమర్పయామి? సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఆనందకర్పూరతేజ దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
నమస్కరోమి.
శ్రీ balusulamma తల్లికి జై, మాతా మహారాజ్ఞికి జై, శ్రీ దుర్గా భవానీకి రత్నేయ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
శివాబ్జయాయ విద్మహే దేవరూపాయ ధీమహి.
తన్నో వాణి ప్రచోదయాత్.
శ్రీ balusulamma దేవతా శ్రీచక్రదేవ్యే నమో నమః. యథాశక్తి పాదారవిందయోః
వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలాని సమర్పయామి.
హ్రీం హ్రీం. పాడు తల్లి, ఈ యొక్క ఆషాఢం సారిని త్వరితగతిన నీ యొక్క జాతరకి సంబంధించినటువంటి సారిగా మార్చుకునేలాగా అవకాశాన్ని ఇమ్మని చెప్పి ఆ శక్తిని అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలాగా మమ్మల్ని వెన్నుండి నడిపించి మమ్మల్ని మీ యొక్క చల్లని చూపులతో ఆశీర్వదించమనేసి చెప్పి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సహనా భవతు సహ వీర్యం కరవావహై
సహనౌ భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి
శాంతి శాంతి.
సృతాం గురే
బ్రహ్మజ బ్రహ్మాజ యజ్ఞేత్తం ప్రజాం దదుః
ఆజ్ఞావత్యావేశ్వస్తవయంద్రేంధానాస్తర్వం పుషేమ మందాం ప్రతిసశ్చదస్రస్త్వయాధ్యక్షేణ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రవంతామరదా విష్ణురగ్నిః
యన్నవందాం ప్రతరాజయేమ మమాంతరక్షమరవాపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్
మయి దేవాద్రవిణమాయ జంతాం మయ్యాసీరస్తవజ దేవహూతిః అగ్నిర్మన్యన్ ప్రతినుధన్ పురస్తాదదబ్దో గోపాః పరివాహినస్త
కదే సోమరాజన్ యజ్ఞంజాయందరికద పునస్తే వైశాం చిత్తం ప్రభుదా వినేశతో
ధాతా ధాతృణాన్ భువనస్య యామహేత
అసవారత్రాదిత్యా పరిస్పుషన్మా ధాన్యం ధనం వసం బహుమత్ర లాభ శతదం వత్సరం దీర్ఘమాయుః
శతమానం భవతి సదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనా రోచమానః శోభనః శోభమానః
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శోభన కళ్యాణః.
శతమానం భవతి సదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుద్ధ అగ్నే హవిషాదిశానా కృత ప్రతీకా కృతయ ప్రసాద సిద్ధిరస్తు.
కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా?
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
జై balusulamma తల్లి. ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా balusulamma తల్లికి సారిని అర్పించుకునే అవకాశం కల్పించేటువంటి అమ్మవారికి ముందుగా నేను శిరసు వంచి నమస్కరిస్తూ, మరి ఆవిడ దయ వల్ల 2014-19 వరకు ఈ తాడేపల్లిగూడెం పట్టణాన్ని అభివృద్ధి చేసే అవకాశం కల్పించింది ఆవిడ. అదేవిధంగా ఈ తాడేపల్లిగూడెంలో ఫస్ట్ టైం 40 సంవత్సరాల తర్వాత జాతర చేసే మనమే చేసాం. మళ్ళీ రాబోయే సంవత్సరంలో మనందరూ కూడా జాతర చేసే అవకాశం మళ్ళీ మనకే వచ్చినందుకు సంతోషిస్తూ, ఈ అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది అనుకుని మనందరూ కూడా మరి జాతర కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం మరి గురువుగారు పెద్దలను అడిగి మరి ఒక డేట్ నిర్ణయిద్దాం. అప్పుడు అందరూ పెళ్లిళ్ళు అయ్యి ఉంటాయి కాబట్టి ఒక్కసారి దాన్ని అన్ని కూడా పట్టణ ప్రజలందరూ దృష్టిలో పెట్టుకుని మరి ఆ పెళ్లిళ్ళని కొంచెం అనుకూలంగా మీకు ఇబ్బంది లేకుండా మార్చుకోవాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ మనం జాతర జరుపుకుందాం, దానికి మీరు అందరూ సహకరించండి. అమ్మవారి దయ రాష్ట్రం అంతా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధ భక్తితో చేసినటువంటి శ్రీరంగం వంజి, పాతుర్యూత్ శంకర్ ధన, అదేవిధంగా రాంబాబు, మరి ఇంకా జగన్నాథరాజు గారు, సురేష్ అందరూ కూడా ఇది మన సొంత కార్యక్రమం అన్నయ్య, మనందరూ పట్టుకెళ్ళి మనం ఇవ్వాలని చెప్పి ఈ ఏర్పాట్లన్నీ చేసిందంతా కూడా పాతూరు యూత్ సంబంధించిన అంజిబాబు చేశాడు. మరి తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు ఈ పంట ఉన్న ప్రజలందరికీ ఉండాలి, దాంతోపాటుగా మనకు కూడా ఉండాలి. అమ్మవారి ఆశీస్సులతో వచ్చి 5 సంవత్సరాలు ఈ తాడేపూడి కాన్స్టిట్యూషన్ మొదటి వరుసలో నిలబెట్టే శక్తిని నాకు ఇవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారి అందరికీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఆషాఢ మాసం బలుసులమ్మవారి సారి సందర్భంగా మా ప్రీతమ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వచ్చి సారి సమర్పించడం జరిగింది. అదేవిధంగా మేము అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మన తాడేపల్లి నియోజకవర్గం పట్టణ ప్రాంత ప్రజలు, తాడేపల్లి నియోజకవర్గ ప్రాంతాలు అందరూ కూడా ఆయురారోగ్యంతో సుఖశాంతులతో పోవాలని బలుసులమ్మ వారికి నమస్కారం చేసుకోవడం జరిగింది. Thank you.
తల్లి శ్రీ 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 balusulamma వారి దేవస్థానంలో ఆషాఢ మాసం సందర్భంగా ఈ రోజున balusulamma వారికి స్థానిక శాసనసభ్యులు మా అన్నయ్య బొలిశెట్టి శ్రీనివాస్ గారు దంపతులు చే వాళ్ళ సారే కార్యక్రమం జరిపించబడింది. ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన భక్తులందరికీ తాడేపల్లిగూడెం ప్రజలు కూడా ఇచ్చేసి అమ్మవారికి సారె సమర్పించారు. అలాగే అమ్మవారు ఈ సార సమర్పించిన భక్తులకి తాడేపల్లిగూడెం ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని, అలాగే నాకు ఈ కార్యక్రమాలు చేసే శక్తినిచ్చిన అమ్మవారికి, అలాగే నాకు ఎన్నుంటుండి సహకరిస్తున్న నా మిత్రులకి, అన్నలకి అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ ఏమన్నా కార్యక్రమం జరుగుతుందంటే balusulamma తల్లి ఆలయంలో ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సేవకులు, మహిళా సేవకులు, లలితాపారాయణం, ఇలాగా వాళ్ళు మేము ఏదన్నా కార్యక్రమం ఉన్నదంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందే వాళ్ళే చేసుకుని వెళ్తారు. అలాగే అమ్మవారు వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని, అమ్మవారు ఇంకా మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు నాకు చేసే శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ జై balusulamma తల్లి.
తాడేపల్లిగూడెం పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మవారి దేవస్థానంలో ఈ రోజున అమ్మవారికి ఆషాఢ సారి మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మా నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మన ప్రీతమ నేత స్థానిక శాసనసభ్యులు శ్రీ బలుసులమ్మవారి ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు కుటుంబ సమేతంగా వారి ఇంటి వద్ద నుంచి తాడేపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరపున ఈ సారే పట్టుకొచ్చి అమ్మవారికి సమర్పించడం అనేది చాలా మహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఈ రోజున అమ్మవారికి సారి సమర్పించడం జరిగింది.
ఈ ఆషాఢ మాస సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి సారె సమర్పించి ఈ ప్రాంతంలోని పంటలు ఎప్పుడూ కూడా పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో విలసిల్లాలని అమ్మవారి ఆశీర్వచనాల కోసం చేసే ఈ మహోత్సవంలో మన స్థానిక శాసనసభ్యులు కుటుంబ సమేతంగా విచ్చేయడం, వారి అబ్బాయి రాజేష్ గారు, వారి సతీమణి, వారి చుట్టాలందరూ కూడా తో పాటు తాడేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనతో పాటు నడిచి ఈ రోజున ఆలయానికి రావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడానికి మా శ్రీరంగం రామాంజనేయులకు సహకరించినటువంటి మా మిత్రులు ప్రతి ఒక్కరికి, మా అన్నయ్యలు పేరు పేరున ప్రతి ఒక్కరికి, మా తమ్ముళ్ళు, అలాగే ఇక్కడ ఎప్పుడు నిరంతరం సేవ చేసేటటువంటి మా దేవాలయ సిబ్బంది, అలాగే ఇక్కడ ఎప్పుడూ కూడా వారి కార్యాచరణతో మాకు సేవలు అందించేటటువంటి మహిళా సేవకులు, పారాయణ సేవకులు అందరికీ కూడా పేరు పేరున మా నిర్వాహకులు శ్రీరంగం రామాంజనేయుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
జై balusulamma తల్లి. ఆషాఢ మాస సందర్భంగా మన తాడేపల్లిగూడెం పురదేవత శ్రీ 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 balusulamma తల్లి ఆశీర్వచనాలతోటి మన స్థానిక శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావు గారు వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడికి విచ్చేసి అమ్మవారి యొక్క సారిని వారి ఇంటి వద్ద నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి అందించడం జరిగింది. అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అమ్మవారికి సారి తీసుకొచ్చి అందించడం జరిగింది. అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు ప్రతి ఒక్కరికి ఉండాలని, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సీనన్న మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మా తమ్ముడు శ్రీరంగం అంజిబాబు నియమనిష్టలతోటి ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి యొక్క ఈ కార్యక్రమాలని నిత్యం కూడా అతను జరిపించడం ఉంటాడు. అలాంటి వ్యక్తికి మేము వెనకాల చేదోడు బాదుడుగా ఉండి అతను చేసేవాడు ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు తమ్ముడికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుస్తూ, మాకు ఈ అవకాశాన్ని అందించినటువంటి సీనన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుస్తూ, అన్నయ్య మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుని మీకు మంచి పేరు తీసుకొస్తామని తెలియజేస్తూ అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ జై balusulamma తల్లి.
జై balusulamma తల్లి. ఈరోజు బొలిశెట్టి శ్రీనివాసరావు గారు అమ్మవారికి, balusulamma అమ్మవారికి సారి తీసుకురావడం చాలా సంతోషంగా ఉందండి. ఈ కార్యక్రమంలో మా లలితాపారాయణ సభ్యులు, సేవా సభ్యులు అందరూ కూడా రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు జై బలుసులమ్మ.